ఉద్యోగానికి వెళ్తున్నానని ఊరంతా టమకేసి చెప్పినప్పుడే అనుకున్నాను రా.
సిస్టర్, ఫస్ట్ మంత్ శాలరీ రాగానే నాకు ఇది కావాలి అది కావాలని అడిగావు. కొంచెం మోహన్ చూడు.
పోనీరా, ఈ ఉద్యోగం కాకపోతే మరొకటి. ఈ దేశంలో ఉద్యోగాలు దొరకకుండా పోతాయా?
శివ, క్రికెట్ ఆడటానికి వస్తావా?
ఎందుకు తొందరపడి ఉద్యోగం మానేసావు?
నేనెందుకు మానేస్తాను, వాళ్ళే తీసేశారు.
తీసేశారా?
తీసేశారా ఏంటి? తీసేశారు అంతే.
సీరియస్ గానే ఉండలేవా? నువ్వు ఉద్యోగంలో జాయిన్ అయ్యావని తెలియగానే నేను ఎంత
ఆ ఉద్యోగం నాకు వర్కౌట్ అవుతుందని చెప్పానా? హలో ఎవరు సార్?
శివ, నేను ప్రియా ఫాదర్ని మాట్లాడుతున్నాను.
అంకిల్ చెప్పండి అంకిల్. మీ నాన్న Fine uncle, మీరు?
ఎలా ఉన్నావు?
శివ, నేను ఇక్కడ ఉన్నట్టు మా నాన్నతో చెప్పొద్దు.
ఇప్పుడు ఎక్కడున్నావు?
నేను ప్రియా కాఫీ షాప్లో ఉన్నా అంకిల్. ఏంటని?
ఒకసారి హోటల్ దస్పలాకి రాగలవా?
అంకిల్ ఇప్పుడే వచ్చాం, ప్రియాతో టెన్ మినిట్స్ మాట్లాడరమ్మంటారు అంకిల్.
ఓకే, పైన బార్లో వెయిట్ చేస్తుంటాను, త్వరగా వచ్చేయి.
వచ్చేస్తాను అంకిల్.
ఏమంటున్నాడు?
హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తానన్నాడు.
లేపేనా?
అయ్యయ్యో, మీరు ఊరికే బెదిరిస్తే చాలు. మీరు నా క్లయింట్ అని తెలిస్తేనే మా అమ్మాయి వెంటపడ్డ మానేస్తాడు.
సార్, దీన్ని ఏసీ గారు మీకు ఇమ్మన్నారు, ఫణి వాంగ్మూలం.
అయ్యా, నా పేరు ఫణి అండి. నాది ఉయ్యూరండి. కొండా గిరీశం దగ్గర పదిహేను సంవత్సరాలు పనిచేస్తున్నానండి. ఆయన చేసిన అన్ని హత్యలకి నేను సహాయంగా ఉన్నానండి. నా కోరికను మన్నించి నా మీద ఉన్న కేసులన్నీ కొట్టేసి నా కొత్త జీవితాన్ని ప్రసాదించండి అయ్యా. నేను అప్రూవర్గా మారిపోతానయ్యా.
అన్న, శంకరం లైన్లో ఉన్నాడు అన్న.
అన్నా, నేను శంకరాన్ని.
చెప్పరా.
ఫణి రెల్లి దెబ్బలో ఉన్న వాళ్ళ అత్తారింటికి వచ్చారన్నా. ఇప్పుడు ఏం చేయమంటావు అన్నా?
లేదు.
Good morning sir.
Hello uncle, sorry ప్రియాని డ్రాప్ చేసి వచ్చేసరికి లేట్ అయింది.
డ్రింక్స్ అలవాటు ఉందా?
దాందే ఉంది, తీసుకుందాం అంకుల్. అవన్నీ సెట్ అవ్వు, నేను మీరు ఆర్డర్ చేసుకుంటాను. Excuse me, menu card. One seventy five, one ten, two fifty, two thousand. Two thousand పైన మందే లేదా?
No sir.
Large ఇవ్వు.
Okay sir.
చెప్పండి అంకిల్.
సార్ ఎవరో తెలుసా?
తెలీదు అంకిల్. Hello sir.
Relli దిబ్బ కొండా గిరీశం, ఎప్పుడైనా విన్నావా?
తెలుసు అంకిల్.
ఆయనే ఈయన.
ఏంటి అంకిల్ ముందే చెప్పొచ్చుగా? అన్నా చేయమన్నా చేయమన్నా చేయమన్నా, నువ్వే కొండగిరిసం చెప్పొచ్చుగా. నీ గురించి చాలా విన్నానన్నా, మురళి చెప్పాడన్నా. నేను సరి కలవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానన్నా. పోయిన వారం మీ పిన్ని కొడుకు మురళి ఇంట్లో పెళ్లికి పాతిక సవర్ల బంగారం ఏడు వందల మందికి బిర్యానీ పంపించారుగా. అప్పుడు కూడా నువ్వు వస్తావని చూశానన్నా, నువ్వు రానే లేదు. నేను వాడు కాడవడానికి మీ ఇంటికి వచ్చాం, అప్పుడు లేవు. వదిన మాత్రం ఉందన్నా. వదిన చేపల పులుసు పెట్టిందన్నా, సూపర్ కుమ్మేసింది. కాలేజీలో ఎప్పుడు మురళి మీ గురించి చెప్పేవాడన్నా. అదే ఇరవై మూడేళ్ళ వయసులో మీరేళ్ళ గుడుసు గాలి చేయమన్నాడు సేటు, వాడిని లేపేయడం. మీ తమ్ముడిని చిన్న కేసులో అరెస్ట్ చేసి లాకప్ డెత్ చేశాడే ఆ ఇన్స్పెక్టర్ త్యాగరాజు, వాణ్ణి చంపేయడం. ఇంకా రెండేళ్లు మీతోనే ఉండి మిమ్మల్ని మోసం చేశాడే చాక్లెట్ గణేష్, ఆ ఎదవని లేపేయడం. అన్నీ చెప్పాడన్నా. ఇవన్నీ విన్నప్పుడు నాకు నాయకుడు సినిమాలో కమలాసనం అనిపించావన్నా. నువ్వంటే చాలా ఇష్టం అన్నా.
ఏం సార్ మనోడిని పట్టుకుని? రే మహేశం అన్నా, ఈడు మన మురళి ఫ్రెండ్ అంటరా.
అదే ఎక్కడో చూసినట్టు అనిపించింది.
నేను నిన్నెప్పుడు చూడలేదే.
నువ్వు మరీ అన్నా, ఎన్నిసార్లు వచ్చినా నిన్ను చూడడం కుదరలేదు అన్నా. నేను డైరెక్ట్గా చూస్తే ఒక మాట అడగాలనుకున్నాను.
ఏంటి మ్యాటర్?
నువ్వు మార్కెట్లో పని చేసినప్పుడు ఆ సరోజ లవ్ మ్యాటర్.
ఊరుకోరా.
చెప్పనా? పర్లేదు.
ఊరుకోమంటున్నా.
పర్లేదు చెప్పను. ఎక్కడ చూసావు
దాన్ని? మొట్టమొదటిసారి పెళ్లి మండపంలోనే చూశాను. చూసినట్టే నచ్చేసింది.
అలాగా?
తప్పేమని చెప్పేశా.
నేను ప్రియాని కళ్యాణ మండపంలో చూసానన్నా. ఓకే, రెండు చికెన్ లాలీపాప్ చెప్పండి అంకిల్.
అలాగే నాకు లార్జ్ చెప్పు.
చూడగానే నచ్చేసింది, మళ్ళీ మాట్లాడేశాను.
బేరా
సార్.
అరే
రెండు చికెన్ లాలీపాప్ ఒక లార్జ్ తీసుకురా.
శివ, నువ్వు నాకు బాగా నచ్చావురా. మధ్యాహ్నం భోజనానికి మన ఇంటికి వచ్చాయి.
అలాగేనా?
నేను మహేష్ అనే. అదే బాచిన్రా, ఎక్కడున్నావు?
ఆ తర్వాత వాడి కాలు పట్టుకుని బయటకు రావడానికి ప్రాణం పోయింది. ఏంటిదినా?
ఈయన్నింత సంతోషంగా చూసి శానాళ్ళైంది బాబు.
నిజమే శివ, ఎప్పుడు చేత్తో కత్తి పట్టుకున్నానో అప్పటి నుంచి మనశ్శాంతి లేకుండా పోయింది. ఎవరిని చూసినా ఒక భయం, వాడు మంచోడా చెడ్డోడా అనే ఆలోచన. నీలాగా మనసులో ఉన్నది ఎవరు బయటికి చెప్తున్నారు? చాలా రోజుల తర్వాత మనసుకు బాగా సంతోషంగా ఉంది. నువ్వు నాకు బాగా నచ్చేసావు. నీకేం కావాలి అడుగు.
ఒక చేప ముక్కిప్పించనా?
ఓ చేప ముక్క ఇవ్వే.
అంకిల్కే thanks చెప్పాలన్నా.
ఎందుకు?
లేదు, ఆయన ఇంట్రడ్యూస్ చేయకపోతే నేను మీట్ అయ్యేవాడిని కాదు కదా.
ఆయన నిన్ను ఎందుకు రమ్మన్నాడు తెలుసా?
ఎందుకు?
నువ్వు ఆయన అమ్మాయి వెనకాల తిరుగుతున్నావట కదా, అందుకనే నీకు నాలుగు తగిలించమని చెప్పాడు.
లాయర్ బుద్ధి చూపించాడు చూసావా?
ఏ? మనం మన రౌడీ బుద్ధి చూపిద్దామా?
చెప్పండి.
సార్, కుర్రాడు చాలా మంచివాళ్ళ ఉన్నారు సార్.
అలా అంటారేంటండి?
ఓ పని చేయండి, మీ అమ్మాయిని శివకిచ్చి పెళ్లి చేసేయండి.
లేదండి, అది కష్టం.
కష్టమేం లేదు సార్, నేను చెప్పేదేనండి.
సరే, కొద్దిగా టైం ఇవ్వండి.
ఓకే.
ఏంటన్నా లాయర్ ఏమంటాడేంటి?
ఓకే అంటాడు.
ఒక నిమిషం మాట్లాడుస్తా. చెప్పు నాన్న.
ఎక్కడున్నావురా? మధ్యాహ్నం ఇంటికి భోజనాలు రాలేదట?
లేదు నాన్న, ఒక ఫ్రెండ్ ఇంటికి వచ్చాను, ఇక్కడే భోజనం చేశాను.
భోంచేసావు కదా?
చెప్తున్నా నాన్న.
సరే సరే, ఎండలో ఊరికే తిరక్కు, త్వరగా ఇంటికి వచ్చేసాయి. ఫోన్ పెట్టేనా?
ఓకే.
ప్రకాశం, మీ అమ్మాయికి ఒక సంబంధం వచ్చింది, నాకు బాగా తెలిసింది.
రే బయలుదేరాడు. రే పదరా.
చెప్పరా.
ఎక్కడున్నారా? కేర్ హాస్పిటల్ వెంటనే రా. నువ్వు రా, నేను చెప్తా.
ఎక్కడున్నావు?
హలో కిట్టి, కిట్టి, హలో, ఏమైంది?
అన్నయ్య, నాన్నకి యాక్సిడెంట్ అయింది అన్నయ్య, త్వరగా రా అన్నయ్య, నాకు చాలా భయంగా ఉంది.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
త్వరగా రా.
నాన్నకి ఎలా ఉందిరా?
ఆపరేషన్ జరుగుతుంది, చాలా రక్తం పోయిందంట్రా.
అసలు ఏమైందిరా?
తెలీదురా. అంకుల్ ఇంటికి వచ్చేటప్పుడు ఎవడో ట్రక్ తో గుద్దేసి వెళ్ళిపోయాడంట. ఓ ఆటో అతను తీసుకొచ్చి హాస్పిటల్.
ఎవరున్నారా పైన?
అమ్మ చెల్లి ఉన్నారు, గణేష్ తోడుగా.
ఆపరేషన్ అయిపోయిందా?
ఇంకా లేదురా.
కీర్తి, శివ వచ్చాడు.
అన్నయ్య, అన్నయ్య, డాక్టర్ ఏమేమో చెప్తున్నారు.
ఏం లేదు, ఏం లేదు, ఆయన ఏం కాదు మా, ఏం కాదమ్మా.
నాకు చాలా భయంగా ఉంది.
మా నాన్నకేం కాదమ్మా.
అది కాదురా
మా భయపడకు, నాన్నకేం కాదమ్మా. నువ్వేం భయపడకు.
ప్రాణానికి ప్రమాదం లేదు. రెండు రోజులు అబ్జర్వేషన్లో ఉంచాలి. ఆపరేషన్ సక్సెస్ఫుల్లే. స్పృహ రావడానికి అరగంట పడుతుంది. తర్వాత వార్డుకు మార్చేస్తారు. మీరు వెళ్ళి చూడొచ్చు.
Thanks doctor.
వాడలా మిస్ అయ్యాడు రా.
మనం దొరికిపోతామని భయంగా ఉంది.
అరవకరా.
లేదు మామ, వీడి వల్ల మనకి టెన్షన్.
రేయ్ లోపలికి వెళ్దాం పదండ్రా.
మామ పబ్లిక్ ప్లేస్ రా, తొందరపడకరా. తొందరపడక పోలీసులు అరెస్ట్ చేసే వరకు వెయిట్ చేయమంటావా?
రేయ్ ఇలా ఆలోచిస్తుంటే ఏం చేయలేం, లోపలికి వెళ్ళేపోదాం పదండ్రా.
రేయ్ ఊరికే లోపలికి వెళ్ళలేం, అన్ని చోట్ల పోలీసులు ఉన్నారు. లోపలికి వెళ్తే ఇరుక్కుపోతాం. నేను రాను, కావాలంటే మీరు వెళ్ళండి.
ఇంటికి వెళ్ళి ఫోన్ చేస్తాను.